ఇటు సైడ్ అని ముందర ఉంది. హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo House wife Swathi vlogs. ఇప్పుడైతే మా చెల్లెళ్ళు పెళ్ళి ఉందనమాట, అందుకని మా తమ్ముడు వస్తుండు. వానికి దారి తెలుస్తలేదు, చూపిద్దామని అయితే నేను కూడా వెళ్తున్నా. షబ్బా ఏడంటా ఈడ. అదిగోండి అక్కడ వస్తుండు చూడండి, వాడే మా తమ్ముడు. దారి తెలక అటు ఇటు తిరుక్కుంటూనే ఉన్నాడు. వీడే మా తమ్ముడు, దారి తెలక్క తప్పిపోయి ఇటు సైడ్ అని ముందరికి. వేడి వేడి అన్నం అయితే అయిపోయింది అనమాట, కాలుతుంది. ఇంకా రెండు రకాలు అయితే కాల్చిన అనమాట. ములక్కాయ సాంబారు, చింతకాయ, ఇంకా కొంచెం పెరుగు, మామిడికాయ చట్నీ నిన్న చేసినదనమాట. ఇంకా ఇక్కడైతే రాగి సంకటి అయితే చేస్తున్నా. దీని ప్రాసెస్ అయితే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే హాఫ్ గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకున్నా అనమాట. ఇంకా ఈ చెంబుతోనైతే రెండు చెంబులు అనమాట. ఇంకా హాఫ్ గ్లాసు అది రాగి పిండి. ఇంకా దీన్ని అయితే బాగా మగ్గబెట్టుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. మళ్ళీ ప్రాసెస్ అయితే చూపిస్తాం. అన్నం అనేది మెత్తగా ఉడకాలన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తా. ఇంకా ఇలా అయితే పెట్టేశాను, దీని మీద మూత పెట్టాలి. ఇంకా ప్రాసెస్ చూపిస్తాం. అన్నం మెత్తబడి పొంగి ఇలా వస్తుంటుంది కదా, మనకి ఇప్పుడు రాగిపిండి ఎంతైతే కావాలో అంత వేసేసుకోవాలి. దీన్ని ఫస్ట్లో అయితే ఏం కలపకూడదు అనమాట. ఇలా మొత్తం వేసేసుకొని ఇంకా పొంగు లేకుండా చిన్న మంట మీద అయితే ప్లేట్ మూసేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇంకా బంద్ చేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా పప్పు గుత్తి అలా ఉంటాయి కదా, వాటితోనే తీసుకొని అయితే మంచిగా రబ్ చేసుకున్నాం అనుకోండి, మెత్తగా అయిపోతుంది అనమాట. రాగి సంకటి అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇలా అయితే కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని అందులో వాటర్ చల్లేసుకొని మెత్తగా స్మాష్ చేసి పెట్టుకుని ఉంటాం కదా ఆ పిండిని ఇంకా ఆ ప్లేట్లో వేసేసుకొని బాగా కలిపేసు అంటే ఇలా ఇలా అన్నాం అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్లేట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా అయితే చేసేసుకోవాలి. అందరం తినేసి అయితే అమ్మ ఈవినింగ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అందుకనే ఇంకా నాకైతే హెయిర్ అయితే దువ్వుతుంది. ఏమన్నా నెత్తిలో పెయిన్లు గిట్లా ఉంటే అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు అని అమ్మనే చూస్తుంది అనమాట. నా చిన్నప్పుడు అయితే ఫుల్గా పెయిన్లు ఉండేవి. లేవులే అమ్మ అన్న అలానే దువ్వుతుంది అనమాట. ఇంకా చిన్నగా అయితే ఇదే ఇవాళ వ్లాగ్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Video ఎలా ఉందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఉంటాను.